congress ప్రభుత్వం వచ్చింది కదా, మంచి చేస్తాళ్ళు అనే వాళ్ళు పనులు.
ఏం చేస్తలే మాకు ఇంతవరకు ఏం చేసుడు లేదు, ఏం లేదు.
ఏమైంది?
5 పైసల పని మాకు సాయం చేసుడు లేదు, అది పోవుడు లేదు.
ఏమైంది?
ఏమున్నది? ఈ పింఛను వస్తుందని పింఛను నాకు 4000 వస్తాయని ఎక్కగానే వస్తాయని 4000 ఎక్కగానే వస్తాయని 4000. అది ఓటేస్తే అప్పుడే ఓటేసిందాక అయిపో, ఓటేసినాక బూట అందుకుని ఇంకేమున్నది?
revanthreddy
ఇంకేమున్నది?
కాదే మీకు 4000 రాగానే 100 రోజుల్లో మీకు వేస్తామని చెప్పిండు కదా, కానీ వేస్తాడు కదా 4000 ఏ వేస్తాడట?
100 ఎక్క ముందు అవుతున్నాడు వేయలే, రూపాయి కాదు, రూపాయి లేదు, రూపాయి లేదు.
ఏమేం చేసిండు మరి అతను చెప్పిన దాంట్లో?
ఏం చేయలే మాకు, ఏం చేయలే ఆయన వచ్చిన కాంచి. ఏమైనా ఇప్పుడు గెలిచిందని ఒకటే, కానీ మాకేం చేయలే, పావుల పైసలు కూడా పని చేయలే.
మరి ఎవరు చేసిళ్ళు బాగా? ఎవరు చేసిళ్ళు ఇప్పుడు నీ అనుభవంలో ఎవరు బాగా చేసిళ్ళు?
kcr నా అనుభవంలో kcr కొద్దిగా చేసిన అటు ఇటు.
ఏం చేసిండు kcr? ఏం చేసిండు?
పింఛను ఇచ్చింది ఆయన, అన్నీ చేసిండు ఆయన, మాకు కొద్దిగా చేసింది ఆయనే కొంతవరకు.
kcr చేసిండా?